హలో అండి, welcome to Archana's Lifestyle. ఈరోజటి వీడియోలో మా బాలవాల్మీకి మీకు రామాయణం చెప్పబోతున్నాడండి. విని తరించి మా బాలవాల్మీకిని ఆశీర్వదించగలరు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హాయ్ అండి, my name is Ashwith Raj. నేను ఈరోజు మీకు రామాయణం చెప్పబోతున్నాను. పూర్వం దశరథుడు అను మహారాజు అయోధ్యను పరిపాలించుచుండెను. అతనికి కౌసల్య, సుమిత్ర, కైకేయి అను ముగ్గురు భార్యలు ఉండిరి. చాలా రోజుల వరకు పుత్ర సంతానం కలగకపోవుటచే దశరథుడు పుత్రకామేష్టి యాగం చేసెను. ఆ యాగ ఫలితంగా కౌసల్యకి శ్రీరాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకి లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించిరి. వారు పెరిగి పెద్దవారయ్యాక విద్యాబుద్ధులు చాలా చక్కగా అభ్యసించిరి. ఒకనాడు విశ్వామిత్రుడు అను మహర్షి దశరథుని వద్దకు వచ్చి తమను రాక్షసుల బారి నుండి కాపాడుటకు రామలక్ష్మణులను తమ వెంట పంపమని కోరెను. లక్ష్మణులు విశ్వామిత్రుని వెంట అడవికి వెళ్ళి రాక్షసుల బారి నుండి కాపాడిరి. మిథిలా నగరమును పాలించే జనక మహారాజు తన కూతురు సీతాదేవి వివాహమును జరిపించుటకు శివధనస్సును ఎక్కుపెట్టిన వారికి తన కూతురునిచ్చి వివాహం జరిపింతునని ప్రకటించెను. ఎందరో మహారాజులు ఆ స్వయంవరానికి వచ్చి శివధనస్సును ఎక్కుపెట్టలేకపోయారు. లంకాధీశుడైన రావణాసురుడు కూడా ఆ శివధనస్సును ఎక్కుపెట్టలేకపోయాడు. విశ్వామిత్రుని ఆజ్ఞ మేరకు శ్రీరాముడు ఆ శివధనస్సును ఎక్కుపెట్టి పెళ్ళు పెళ్ళుమని విరిచెను. సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగెను. దశరథుడు శ్రీరాముని పట్టాభిషేకముకు ముహూర్తం నిర్ణయించెను. దుష్టబుద్ధి గల మందరా మాటలు విని కైకేయి తమకు ఇవ్వాల్సిన రెండు వరాలను ఇప్పుడు ఇవ్వమని దశరథుని కోరెను. మొదటిది భరతుని పట్టాభిషేకం చేయుడట, రెండవది రాముని 14 సంవత్సరాల వనవాసానికి వెళ్ళుడట. ఆ మాటలు విని దశరథుడు కుప్పకూలిపోయెను. మాట నెరవేర్చుటకు శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతంగా 14 సంవత్సరాల వనవాసానికి వెళ్ళెను. సీతారామ లక్ష్మణులు గోదావరి నది తీరమున పర్ణశాల నిర్మించి నివసింపసాగిరి. లంకాధీశుడైన రావణాసురుడు సీత స్వయంవరంలో తనకు జరిగిన పరాభవాన్ని మర్చిపోలేక ఎలాగైనా సీతను తన పట్టమహిషినిగా చేసుకోవాలని మారీచుడు అను రాక్షసుని బంగారు జింకగా మార్చి పర్ణశాల వద్దకు పంపించెను. సీతాదేవి ఆ బంగారు జింకను చూసి ముచ్చటపడి రాముని బంగారు జింకను తెచ్చివ్వమని కోరెను. ధర్మపత్ని ముచ్చటను నెరవేర్చుటకు శ్రీరాముడు జింక కోసం బయలుదేరి ఆ జింకను హతమార్చెను. ఆ జింక హా సీత, హా లక్ష్మణ అని ప్రాణాలు విడిచెను. ఆ అరుపులు విన్న సీత రామునికి ఏదో కీడు జరిగిందని లక్ష్మణుని వెళ్ళమన్నది. లక్ష్మణుడు పర్ణశాల యందు ఒక గీత గీసి ఈ లక్ష్మణ రేఖను దాటి రావద్దని సీతకు చెప్పి బయలుదేరాను. రామలక్ష్మణులు లేని సమయమున రావణుడు సాధువు వేషమున పర్ణశాల వద్దకు వచ్చి భవతి భిక్షాందేహి అని యాచించెను. భిక్ష వేయుటకు గీత దాటి వచ్చిన సీతను అపహరించి తన పుష్పక విమానములో లంకకు తీసుకువెళ్ళెను. దారిలో అడ్డుకునిన జటాయు పక్షి రెక్కలు విరిచి వెళ్ళెను. రామలక్ష్మణుడు జింక రూపంలో వచ్చింది రాక్షసుడని, ఇదంతా రాక్షసమాయ అని తెలుసుకొని పర్ణశాల వద్దకు వచ్చింది. ఎందు సీత జాడ కనిపించక సీతకు ఏదో కీడు జరిగిందని భావించి సీతమ్మను వెతుకుటకు బయలుదేరి దారిలో జటాయు పక్షి సీతమ్మను రావణుడు అపహరించెనని తెలిపి ప్రాణాలు విడిచెను. లక్ష్మణులు సీత జాడ కోసం వెతుకుతుండగా మార్గమధ్యంలో ఆంజనేయుడు కలిసి సీతాదేవిని వెతుకుటకు వానరరాజైన సుగ్రీవుడు సహాయం చేయునని వారిని చిత్రకూట పర్వతం వైపు తీసుకువెళ్ళెను. వానరరాజైన సుగ్రీవుడు జాంబవంతుని సలహా మేరకు వారిని హనుమంతుణ్ణి సాగరాన్ని దాటి లంకకు వెళ్ళమని కోరెను. హనుమంతుడు సాగరాన్ని దాటి లంకకు వెళ్ళి అక్కడ అశోకవనంలో ఉన్న సీతను చూసి రాముని ఉంగరాన్ని సీతమ్మకు ఇచ్చి సీతాదేవి శిరోమణిని తీసుకువచ్చి రామయ్యకు ఇచ్చెను. శ్రీరాముడు సముద్రంపై వానరుల సహాయంతో వారధిని నిర్మించెను. లంకా నగరానికి వెళ్ళి రావణునితో యుద్ధం చేసి 10 తలలున్న రావణాసురుని హతమార్చెను. సీతమ్మను రావణ చెర నుండి విడిపించెను. సీతాలక్ష్మణ ఆంజనేయ సమేతంగా శ్రీరాముడు అయోధ్య నగరానికి వచ్చెను. పట్టాభిషేకము అంగరంగ వైభవంగా జరిగెను. రామరాజ్యంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లిరి. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.